ఈ సత్సంగాలన్నీ ఎలాంటివంటే ఊరికే వేణుగోపాల్ గారు అంత దూరంలో ఉంటే ఎలాగా? ఈ సత్సంగాలన్నీ ఎలాంటివంటే ఊరికే అప్పటికప్పుడు తాత్కాలికంగా వచ్చిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడమే కానీ ఇది అవసరానికి ఉపయోగపడాలంటే మీ అనుభవం ఒక్కటే మీకు ఉపయోగపడుతుంది, ఇదంతా ఉపయోగపడదండి. ఇదంతా శుభ్రంగా డస్ట్ ఎట్టి చెరిపేసేది మాత్రమే, ఇందులో ఏ ఒక్కటి కూడా మీకు ఉపయోగపడదు. మీ స్వానుభవంగా ఉన్నది ఏదైతే ఉన్నదో అది మాత్రమే మీకు మీకు ఉపయోగపడుతుంది. ఉన్నది ఏదో ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుంది అనుకోవడం భ్రమలో భాగం. ఎందుకంటే మీరు లేచిన తర్వాత, మేలుకున్న తర్వాత ఇదంతా వస్తుంది, నిద్రపోతే ఇదంతా క్లోజ్ అయిపోతుంది, మీరే ఉంటున్నారు. కాబట్టి మీరు వచ్చిన తర్వాత వచ్చింది మీరుంటే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. కాబట్టి దీనికి అస్తిత్వం లేదు, ఉనికి లేదు. కాబట్టి ఇది మిమ్మల్ని ఉద్ధరించదు, అసలు ఏం పని జరగదండి. మీకు పని జరగాలనుకుంటే నేను అని కేంద్రంగా ఉంటేనే పని జరిగినట్టు లెక్క, లేకపోతే ఇదంతా వత్తదే, టెస్ట్ చెరిపేసిదే. అందుకే ఆ ప్రశ్న బలీయమైతే సమాధానం ఇస్తుంది. సమాధానమే తానై ఉన్నది కాబట్టి ఆ సమాధానం మీదే కాబట్టి మీరే అయిపోతారు. అది మీకు పనికొస్తుంది, ఇది పనికిరాదు. పనికొచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకు పనికిరాదంటే మీరు మేము ఇద్దరు కూర్చొని ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం కాబట్టి కల అయిపోయిందనమాట. మీరు ఒక్కరే ఉండాలి, రెండో దానికి అవకాశం ఉండకూడదు. అదొక్కటే పనికొస్తుంది. మరి ఆ అనుభవం మీకు ఉందా లేదో మీరు చూసుకోండి. మీరు ఒక్కరే ఉన్న అనుభవం మీకుందా లేదా మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది. అది తెచ్చిపెట్టుకునేది కాదు, ఉన్నది అనేది తన అనుభవంలోనే ఉన్నది. కడనిద్రలో ఉన్నాననే అనుభవాన్ని మీరు తెచ్చిపెట్టుకోలేదు కదండి. అదే ఇప్పుడు కూడా ఉంది, అదే ప్రశ్నిస్తుంది, అదే మాట్లాడుతుంది, అదే ఉంటుంది కాసేపు వినోదంగా, అదే మళ్ళా చెరిపేసి డస్ట్ ఎట్టి మళ్ళా అదిగా ఉండిపోతుంది. దాన్ని ఈ వైపుకి వచ్చి రకరకాల మాటలుగా చెప్పుకుంటున్నాం. జాగ్రత్త అవస్థ అని, స్వప్నావస్థ అని, సుషుప్తి అవస్థ అని, ఈ మూడు అవస్థలని తెలుసుకునేది తురీయమని ఇక్కడికి వచ్చి చెప్పకూడని మాటలు మాత్రమే. ఇవి అన్నీ ఊరికే అది వినోదంగానే ఉంటాయి కానీ అవసరానికి ఉపయోగపడేది నేను. అయితే ఒక విషయాన్ని ఇక్కడ మనం గుర్తించుకోవాలి.
మరి ఎందుకు ఆ కేంద్రము, అదే వారి ప్రశ్నని అనుసరించి కేంద్రము తెలుస్తుంది, కేంద్రం అని తెలుస్తుంది, ఇది పరిధి అని తెలుస్తుంది, ఈ వైపుకి వస్తే ఉపాధి అని తెలుస్తుంది, ఉపాధికి ఎడంగా తనకు తాను ఒక ఎడంగా అంటే సాక్షి అని తెలుస్తుంది కదా. మరి ఎందుకు ఆ అనుభవాల్లో సదా నిలిచి ఉండడం కుదరడం లేదు అనే ప్రశ్న ఉదయించవచ్చు. నిజంగా ఈ ప్రశ్న నిజమైతే ఆ ప్రశ్న రాసుకుని మీరు తదేకంగా చూడండి, మీకు సమాధానం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రశ్న తత్కాలంలో పుట్టిందిగా ఉండకూడదు, మీరు నర నరాల వ్యాపించి ఉండాలి, నాకు ఎందుకు కుదరడం లేదని.
హ్మ్. ఓకే.
ఆ ప్రశ్నే మీకు కలలో కనపడుతూ ఉండాలి, ఆ ప్రశ్నే వినపడుతూ ఉండాలి, ఎందుకు కుదరడం లేదు, ఎందుకు కుదరడం లేదు, ఎందుకు కుదరడం లేదు.
హ్మ్.
మాట అర్థమైంది కదండి, విషయం అర్థమవుతుంది. స్వానుభవంగా ఉండుట, ఎడంగా ఉంటే కేంద్రము, ఈ వైపుకి వచ్చేస్తే పరిధి, దేహంగా ఉంటే ఈ వైపుకి వచ్చేస్తే అర్థమవుతుంది. అయినప్పటికీ ఎందుకు కేంద్రంగా ఉండలేకపోతున్నామనే సందేహము నిజమైతే ఆ సందేహం ఒక్కదాన్నే పట్టుకుని ఉండాలి, ఉన్నాయన్నీ తీసి పారేయాలండి. సమాధానం ఇస్తుంది, అదే ఇస్తుందండి. టక్కని ఇది ఫేడ్ అవుట్ అయిపోతుందండి, అది కేంద్రం సహజ లక్షణంగా మారుకుంటుంది. వేణుగోపాల్ గారు అర్థమైంది కదండి. ఆ ఒక్క ప్రశ్ననే ఆశ్రయించుకుని ఉండాలి, ఉన్నదానికి దేనికి ఇంక ఎవరు కనపడకూడదు, మొత్తం క్లోజ్, మొత్తం అంతా అకౌంట్ బంద్ చేసేయాలంతే. సందర్భానుసారంగా వేసుకున్న ప్రశ్నగా కాకుండా అది నిజమైన ప్రశ్న, మీ సొంతం కావాలని బట్టి ఆ ప్రశ్నే మీరైపోవాలి. ఆ ప్రశ్నే నిరంతరం జపం ధ్యానం కింద అనుష్ఠానం కింద అయిపోతే, ఎందుకంటే కేంద్రము నుండి జారిన తర్వాత వచ్చిన ప్రశ్న కాబట్టి ఆ ప్రశ్నకి సమాధానము తానే కాబట్టి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది, సమాధానమే తానైపోతుంది, ప్రశ్న అంతమైపోతుంది.